ఓట్లతో గెలిచి 8 మంది ఎంపీలు కూడా దొంగ ఓట్లతోనే గెలిచిర్రు. ఒక్క మనిషికి 4 ఓట్లు ఉన్నాయి. దీనికి ఎవరు బాధ్యతలు? బండి సంజయ్ ముందే ప్లాన్ ప్రకారం రాయించుకున్నారా? అలాగే ఎంపీలంతా కూడా అట్లనే రాయించుకున్నారా? మరి దీనికి సంబంధించి
ఇప్పుడు మహేష్ గౌడ్ గారు సీనియర్ రాజకీయ నాయకుడు, మరి ఆయన పరిజ్ఞానాన్ని కొంచెం మనం శంకించాల్సిన అవసరం ఉన్నది. బండి సంజయ్ గారు గెలిచింది 2,50,000 ఓట్ల మెజారిటీతో గెలిచిండు. 2,50,000 మెజారిటీ వచ్చిందే 2,50,000. ఎన్ని లక్షల ఓట్లు ఎక్స్ట్రా ఉంటే ఎంతమంది అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి పోయి ఓట్లు వేస్తారు. అట్లా ఓట్లు వేస్తుంటే సరే, ఆ ఎలక్షన్ స్టార్ట్ కాకన్నా ముందు ఆ ఎలక్టోరల్ పేపర్స్ అన్నీ కూడా రాజకీయ పార్టీలకు ఇస్తారు, వాళ్ళు చెక్ చేసుకుంటారు, అడిషన్స్ ఉంటాయి, డిలీషన్స్ ఉంటాయి, అవన్నీ కొన్ని సస్పెన్షన్లో ఉంటాయి, అవి అంత ప్రాసెస్ అంతా ఉంటుంది. మరి మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు బూత్ లెవెల్ ఏజెంట్స్ ఉంటారు, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళంతా చెక్ చేసుకోలేదంటారు. ఇదంతా బూత్ వైజ్గా చెక్ చేసుకుంటారు. అంటే నవ్వు వస్తుంది ఒక్కోసారి, అంత పెద్ద సీనియర్ నాయకుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆ విధంగా మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటారు. అరే బండి సంజయ్ గారు మామూలు మెజారిటీతో గెలిచిరు, ఏదో 2,000 3,000 5,000తో గెలిచిరు, పోనీ 50,000తో గెలిచిరు అంటే దానికి ఏదైనా అర్థం పర్థం ఉన్నది. 2,50,000 మెజారిటీతో గెలిచిన వ్యక్తిని ఈ విధంగా మాట్లాడితే, అపహాస్యం చేస్తున్నట్టుగా మాట్లాడితే అది ఆయన విఘ్నతకే వదిలేయాల్సి వస్తుంది. ఒకటి, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అయితే బీహార్లో ఓట్ చోరీ అంటున్నారు, ఏమంటున్నారు? ఒక 65 లక్షల మంది ఓటర్లను బీహార్ ఓటర్ లిస్టుల నుంచి బయటికి తీసేసినారు, ఉన్న వాళ్ళని కూడా తీసేసినారని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నారు? ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మహారాష్ట్రలో దొంగ ఓట్లు ఉన్నాయి అంటున్నారు. ఎస్, మేము కూడా అంటున్నాం. ఇక్కడ హైదరాబాద్లో, హైదరాబాద్ ఎంపీ సెగ్మెంట్లో దొంగ ఓట్లు ఉన్నాయి, ఇంకా కొన్ని చోట్ల దొంగ ఓట్లు ఉన్నాయి. వాటన్నిటిని సరిచేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే రెండు రెండు ఓట్లు ఉన్నాయో వాటన్నింటిని తీసేయాల్సి ఉన్నది. ఆ దానిలో భాగంగానే ఇక్కడ బీహార్లో అయితే సరే అయితే చేస్తున్నారో, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అయితే చేస్తున్నారో అది అత్యంత అవసరము. అన్ని రాష్ట్రాల్లో ఇది చేయాలని చెప్పేసి మేము వాదిస్తున్నాం. రాహుల్ గాంధీ గారికి మేము మద్దతు ఇస్తున్నాం, మేము తీస్తామని చెప్తున్నాం, దొంగ ఓట్లను కూడా తీసేస్తామని చెప్తున్నాం. కానీ మీరేమంటారు? అక్కడేమో దొంగ ఓట్లు తీయొద్దు అంటున్నారు. బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్న రాష్ట్రంలో మరి దొంగ ఓట్లు ఉంచాలన్నట్లనే తీయాలనా? ఇప్పుడు తీసే పనిలో ఎలక్షన్ కమిషన్ పడ్డప్పుడు, ఎలక్షన్ కమిషన్నే మీరు ప్రశ్నించే స్టాండ్ తీసుకున్నప్పుడు మరి ఎలక్షన్ కమిషన్ పనిచేయాలనా వద్దా? స్వతంత్ర సంస్థ ఎలక్షన్ కమిషన్ అనేది తన యొక్క డిస్క్రిప్షన్ ప్రకారం తను పనిచేసుకుంటూ పోతా ఉన్నది. అన్ని రాజకీయ పార్టీలకు అవకాశం ఇస్తున్నది. సెప్టెంబర్ 30 వరకు మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీరు అడగవచ్చు, ఇందులో ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పుకోవచ్చు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా చెప్తున్నప్పుడు మీరు కోర్టుకు పోయారు. కోర్టు కూడా అదే చెప్పింది, 65 లక్షల మందిని ఎవరైతే తీసిరో ఆ లిస్ట్ మొత్తం రాజకీయ పార్టీల వాళ్ళకి ఇవ్వండి, కాంగ్రెస్కి ఇవ్వండి, అన్ని పార్టీలకి ఇవ్వండి అని చెప్పింది. ఇచ్చింది కూడా. అందులో మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీ బూత్ లెవెల్ ఏజెంట్స్ ఉన్నారు, వాళ్ళని అడగండి, వాళ్ళకి ఇవ్వండి. 1,60,000 మంది బూత్ లెవెల్ ఏజెంట్స్ ఉన్నారు.
మొత్తం బీహార్ రాష్ట్రంలో. అందులో కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు 37,000 మంది ఎంత ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఒక కూటమి పార్టీ, మొత్తం కాంగ్రెస్ పార్టీలో అక్కడ ఆర్జేడీ ఉన్నది, మిగతా లాలూ ప్రసాద్ యాదవ్ గారి పార్టీ.
అంటే రవికుమార్ గారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ వైఖరి అంటారా?
అంటే నేనేమంటా,
అక్కడనేమో ఓటు చోరీ అని ఓట్లు తీసేసిన అంటారు, ఇక్కడేమో దొంగ ఓట్లు వేస్తున్నారు. బండి సంజయ్ 2,50,000 ఓట్లు దొంగ ఓట్లతోనే గెలిచిండు. అట్లా 8 మంది కూడా, అంటే 8 × 8 2 16, అంటే మొత్తం 20 లక్షల ఓటర్లు దొంగ ఓట్లు వేసిన కారణంగానే బీజేపీ 8 మంది ఎంపీలు గెలిచిర్రు. అదేనా?
మేము గెలవాలనుకుంటే అసెంబ్లీలో కూడా గెలిచేవాళ్ళం. అసెంబ్లీలో మేము టార్గెట్ పెట్టుకుని 40-45 సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకొని కేటగిరీ 1లో పెట్టుకొని మేము చాలా ఫైట్ చేసినాం, అవి కూడా గెలిచేవాళ్ళం. మాకు ఇప్పుడు డౌట్ ఉల్టా ఉల్టా మాకేం డౌట్ వస్తుందంటే, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో దొంగ ఓట్లతో గెలిచిందేమో అని ఒక డౌట్ వస్తుంది నాకు. ఎందుకంటే అన్న, మీరు అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు చూడండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఏ ఉప ఎన్నికలు కూడా కాంగ్రెస్ పార్టీ కనీసం డిపాజిట్లు దక్కలే.
ఓకే.
అంతేకాదు గ్రేటర్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో ఎక్కడ కూడా వీళ్ళకు క్యాండిడేట్స్ కూడా దొరకలే, 2 సీట్లు 3 సీట్లు గెలిచారు అంతే. అంతేకాకుండా ఎలక్షన్ తర్వాత, అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి 2 ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా వీళ్ళు ఓడిపోయారు. పట్టభద్రులు టీచర్ ఎలక్షన్ జరిగిన దాంట్లో కూడా ఓడిపోయారు.
బీజేపీ గెలిచింది.
మాకు డౌట్ ఏమొస్తుందంటే తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా దొంగ ఓటుతో గెలిచిందేమో అని ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే సడన్గా ఎమర్జ్ అయిపోయింది అది. అప్పటి వరకు కూడా వాళ్ళు డిపాజిట్లు కూడా తెచ్చుకునేటువంటి పరిస్థితి నుంచి సడన్గా ఇన్ని సీట్లు గెలిచిరంటే తెలంగాణలో 100% ఇక్కడ దొంగ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు వేయించుకొని కాంగ్రెస్ పార్టీ గెలిచిందని మాకు అనుమానం ఉన్నది. ఆ దొంగ ఓట్లతో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనుమానం వచ్చిందో, అంటే దొంగ ఓట్లతో ఏదైతే అధికారంలోకి వచ్చిందో, మీరు వెంటనే రిజైన్ చేయండి, మీరు ఈ అసెంబ్లీని రద్దు చేయండి. అసెంబ్లీ రద్దు చేసి మళ్ళీ ఎన్నికలకు పోదాం. ఎన్నికలకు పోయి మళ్ళీ ఇక్కడ కూడా ఒకసారి చేద్దాం, ఎస్ఐఆర్ చేద్దాం. ఎస్ఐఆర్ చేసి అప్పుడు చూద్దాం కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, బీజేపీ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, మిగతా పార్టీలకు ఎన్ని సీట్లు వస్తాయి.